ఆ, ఉన్నా మేడం. ఉన్నా మేడం.
యా, ప్లీజ్ అండి.
నమస్తే మేడం. నమస్తే, నా పేరు పైని సూర్యనారాయణ, కాకినాడ. నన్ను యాళ్ళ సత్యనారాయణ అని నా బెస్ట్ ఫ్రెండ్. మేము జిల్లా పరిషత్ సూపరింటెండెంట్గా చేసి రిటైర్ అయ్యాం. నాకు ఇప్పుడు సెవెంటీ ఇయర్స్ ఏజ్. వాళ్ళు రెండు మూడు రోజులు చెప్తే కానీ నాకు అసలు అర్థం కాలేదు. మా ఫ్రెండ్ జాయిన్ అవ్వు జాయిన్ అవ్వు అని చెప్పగానే రెండు మూడు రోజులు విన్న తర్వాత నాలుగో రోజు జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత రెండు మూడు రోజులు నాలుగు రోజులు చాలా ఇబ్బంది పడ్డాను. నాకు ఎర్లీగా లేవటం కొంచెం ఇబ్బంది ఫీల్ అయ్యి, ఎందుకురా బాబు ఈ క్లాసులు మనకి అని అనిపించింది. నాలుగో రోజు నుంచి నాకు స్టార్ట్ అయిందండి. అసలు అసలు లైఫ్ ఏంటి, అసలు మనం ఏ మూమెంట్స్ చేస్తున్నాం, అసలు ఎలా జీవిస్తున్నాం, ప్రీవియస్ గా జీవితం ఎలా గడిపాం, ఇప్పుడు ఎలా గడుపుతున్నాం అన్నది డే బై డే ఒక రోజు ఎక్సర్సైజ్. ఇంతకుముందు ప్రీవియస్ గా నేను చదువుకున్న రోజుల్లో ఫిజికల్ గా జిమ్ చేసేవాళ్ళు అండి. కానీ ఉద్యోగ రీత్యా బయటకు వచ్చిన తర్వాత జిమ్ మర్చిపోయాం. మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలు, సంసారం, బాధ్యత, ఉద్యోగం వీటిల్లోనే నిమగ్నమై ఉండి- ఉండిపోయేవాడిని. కానీ ఈ ప్లాట్ఫామ్ ఎప్పుడైతే పరిచయం చేశారో మా ఫ్రెండ్, త్రీ డేస్ అయిన దగ్గర నుంచి రోజు రోజుకి నాకు ఆరోగ్యం మారుతా వచ్చిందండి. నాలో ప్రతి అవయవాలు కూడా యాక్టివేషన్ బాగుంది, మెమరీ పెరిగింది, బాడీలో యాక్టివేషన్ స్టార్ట్ అయింది. నాకు గబగబా మెట్లు ఎక్కుతుంటే ఆయాసం వచ్చేది. నాకు మూడు ఫ్లోర్లు మా బిల్డింగ్, మూడో ఫ్లోర్కి వెళ్ళేటప్పటికి విపరీతం ఆయాసం వచ్చేది. అలాంటిది మూడు సార్లు ఎక్కి దిగినా నాకు ఆయాసం కూడా రావట్లేదు. మెమరీ కూడా బాగుంది. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఈవినింగ్ వరకు మార్నింగ్ ఏ అయితే యాక్టివ్నెస్, సారు క్లాసులు అయిపోయిన తర్వాత బాతింగ్ చేసి మన పూజ కార్యక్రమం అయిపోయిన తర్వాత వర్కులు మన దినచర్యకి పార్టిసిపేట్ చేస్తాం. ఆ మార్నింగ్ ఏ యాక్టివ్నెస్ అయితే ఉందో ఈవినింగ్ కూడా అదే యాక్టివ్నెస్ ఉంది. ఆకలి బాగా వేస్తుంది. రెండోది డైజెషన్ పవర్ పెరిగింది. ఫుడ్ కూడా ఇంట్రెస్ట్, అసలు తినబుద్ధేసేది కాదు నాకు, ఎక్కువ టీలు ఇంట్రెస్ట్, అది కూడా తగ్గించి ఫుడ్డే ఇంట్రెస్ట్ గా తింటూ పళ్ళు చక్కగా చేస్తున్నాను. నాకు మెమరీ కూడా మంచి యాక్టివేషన్ ఉంది. చేసి ప్రతి వర్క్ లో నిమగ్ నిమగ్నంగా అంటే సెవెంటీ పర్సెంట్ కాన్సన్ట్రేషన్ గా చేయటం జరుగుతుంది. మనం ఏం చేస్తున్నాం, ఫర్దర్ ఏం చేయాలి అంటే నెక్స్ట్ స్టెప్ కూడా ముందు బ్రెయిన్ లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది చేసాం, నెక్స్ట్ ఇది చేయాలా, నెక్స్ట్ ఈ వర్క్ చేయాలా అనేది ఒక టైం టేబుల్ గాని మనకు సిస్టమేటిక్ గా బాడీని అలవాటు పడు- అలవాటు పడేలాగా బ్రెయిన్ ని ట్యూనింగ్ చేస్తుందండి. ఈ యొక్క అవయవాలన్నీ మన యాక్టివేషన్ అయ్యి ఉమ్, పరిగెడుతుంటే ఎలాగైతే అవయవాలన్నీ యాక్టివేషన్ ఎలా అయ్యి మనకు పనిచేస్తున్నాయో అదే విధంగా ఈ యొక్క యోగా క్లాస్ లో ఉమ్, నిజంగా ఇప్పుడు మన మేడం గారు చెప్పింది కానీ, డాక్టర్ మేడం గారు పిఠాపురం చెప్పింది కానీ, ఇంకా ఇతర వారందరూ చెప్పినవి కూడా అన్ని అక్షరాల నిజం. దీంట్లో మన వయసు సంబంధం లేదండి. ఒక క్లాసులో చంటి పిల్ల పిల్లవాడు స్కూల్లో జాయిన్ అయితే మనం స్టెప్ బై స్టెప్ ఎలాగా చదువుకుని ఒక లెవెల్కి వెళ్ళి ఉద్యోగంకి వెళ్ళి జీవితంలో ఎలాగైతే సాధించాలన్న తపనతోటి ఇప్పుడు ఒక ముఖ్యమైన ఇంపార్టెంట్ కార్యక్రమం ఏంటంటే, ఇప్పుడు హాస్పిటల్ పెరిగాయి, అనారోగ్యాలు పేషెంట్లు పెరిగారు, రోగస్తులు పెరిగారు, డిఫరెంట్ డిఫరెంట్ బాధలతోటి. నాకున్న ఎక్స్పీరియన్స్ లో చెప్తున్నానండి. నేను అన్ని డిపార్ట్మెంట్లో నేను అన్ని సబ్జెక్టులు డీల్ చేశాను. అంటే డిస్ట్రిక్ట్ మేనేజ్మెంట్ అన్నిని, అయితే కలెక్టర్ ఒకటి డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ లెవెల్లో నేను అన్ని చేసుకొచ్చాను ఉద్యోగరీత్యా. మేము అన్ని ఆ యొక్క బాధలన్నీ మనకు తెలుసు. దీంట్లో గొప్ప విశేషం ఏంటంటే, ఒక మేడం గారు చెప్పినట్టు ఒక ఒక డాక్టర్ ఒక సబ్జెక్ట్ చేయగలరు, కార్డియాలజిస్ట్ హార్ట్ చూడగలరు, బ్రెయిన్ బ్రెయిన్ చూడగలరు, నర్వస్ న్యూరాలజిస్ట్ న్యూరాలజిస్ట్ చూడగలరు, అలాగే జనరల్ గా స్కిన్ సంబంధించిన వాళ్ళు అదే చూడగలరు. కానీ దీంట్లో గొప్ప వరం ఏంటంటే అన్ని మిళితమే వస్తున్నాయి ఇందులో. ఆ మేడం చెప్పినట్టు ఆల్ రౌండ్ వస్తుంది, బ్రెయిన్ వస్తుంది, బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది, నరాలు బాగుంటుంది, అవయవాలన్నీ యాక్టివేషన్ అవుతున్నాయి. మన యొక్క బాడీలో తెలియని అవయవాలు ఉన్న ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతుంది. ఇందులో ఒక పేషెంట్ డాక్టర్ ప్యూరిఫై కాంది, సపోజ్ మెంటల్ డిజార్డర్, మోగ చెవుడు, తర్వాత సార్ చెప్పింది చెవుడు సంబంధించింది చెప్పింది, డఫ్ అండ్ డమ్ము, తర్వాత ఈ త్రోట్ ఇన్ఫెక్షన్, మొత్తం ఇవన్నీ కూడా అన్ని అందులోనే వస్తున్నాయండి. అది ఆల్రౌండ్ సార్ చెప్పడంలో గొప్ప వరం అనమాట అండి. అది యూటిలైజ్ చేసుకుని ముందు మన అసలు యోగా ఏంటి, మన జీవితం ఏంటి, మనం ఏ పొజిషన్లో ఉన్నాం, జాయిన్ అయినప్పుడు ఏ పొజిషన్లో ఉన్నాం, జాయిన్ అయిన తర్వాత మనకి నెక్స్ట్ ఏముంది. నేను ఓన్లీ ట్వంటీ ఫోర్ డేస్ చేశానండి. నేను ఫోర్త్ జాయిన్ అయ్యాను, ఓన్లీ ట్వంటీ ఫోర్ డేస్ చేశాను. కానీ దీని రిజల్ట్ అమోఘం. ఒక వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ వచ్చినంత రిజల్ట్ నాకు కనిపించిందండి. దీంట్లో తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా, అంటే ఎక్కువ మాట్లాడుతాను ఏమనుకోకండి, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన జ్ఞానం ఏంటంటే డబ్బు సంపాదన కాదండి, వ్యాపారం కాదండి, ముందు ఆరోగ్యం ముఖ్యమండి. ఎప్పుడైతే మన ఆరోగ్యం మనం సంపాదించామో డబ్బు సంపాదించవచ్చు, వ్యాపారం అభివృద్ధి చేయించ చేయొచ్చు, సంసారాన్ని లీడ్ చేయొచ్చు, నలుగురికి ఉపయోగపడవచ్చు, మనం సంపాదన కూడా పెంచుకోవచ్చు. మెయిన్ ఆరోగ్యం. ఈ ఆరోగ్యం మెయిన్ మూలం మూలం యోగా అండి. యోగా అంటే ఇంతకుముందు ప్రీవియస్ గా ఈ చేయటం అంటే చాలా కష్టం, ఈ అన్ని చాలా అష్టవంకరలుగా చెయ్యాలా, అంత బాడీ ఫ్లెక్సిబిలిటీ మన చేయలో అని అనిపించిందండి ఇంతకుముందు పూర్వం. కానీ తెలుసుకుంటే సారు చిన్న పిల్లోడికి చెప్పినట్టు, చిన్న పిల్లోడికి మనం స్పూన్ ఫీడింగ్ ఇస్తాం, అంతలా గొప్పగా ఇస్తున్నారు. ఇంకా అద్భుతం అండి సార్ చెప్పింది. మనకు తెలిసిన మన సోదరి సోదరు మనందరూ మా రిక్వెస్ట్ ఏంటంటే, మన నైబర్స్, మనకు తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు, ఫ్రెండ్స్, రిలేటివ్స్, సర్కిల్ అందరూ కూడా చాలా మంది అనారోగ్యంగా తెరలైతే బ్యాగ్ పట్టుకుని హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేయించి వాళ్ళకి బోలంత ఫీజులు ఇచ్చి వాళ్ళ నానా రకాల మందులు రాస్తాయి మింగి అనారోగ్యం పాడు చేసుకుంటున్నారండి. కానీ ఇండైరెక్ట్ గా అందరికి కూడా ఈ సజెషన్ చెప్పి ఒక్కొక్కరు ఒక టూ are three members ఒక్కొక్కరు మన సోదరి సోదరు సోదరి సోదరుమణులు అందరూ కూడా ఇందులో జాయిన్ చేసి వాళ్ళకి ఈ యొక్క ఆ ఈ ఆనందదాయకమైన ఈ ఈ యొక్క ప్రోగ్రామ్ లో, ఈ ప్లాట్ఫామ్ లో జాయిన్ చేసి వాళ్ళకి మంచి ఆరోగ్యం ఇప్పించాలని మన వాళ్ళందరినీ స్పెషల్ రిక్వెస్ట్ గా గురువుగారి తరపున ఉన్నాయి, నా తరపున ఉన్నాయి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈ మంచి అవకాశం ఇచ్చినందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు. భగవంతుడు కొన్ని వరకునే ఇస్తాడు, కానీ సార్లు అన్ని రకాల ఆ, అటు డివోషనల్ గా ఈ చదువుతున్నారు, మంత్రాలు చదువుతున్నారు, దానివల్ల డివోషనల్ గా డెవలప్ అవుతున్నాం, శారీరక అభివృద్ధి చెందుతుంది, మానసిక ఆనందం ఉంది, చాలా బాగుంది ఈ ప్లాట్ఫారం. నాకు ఈ అవకాశం ఇచ్చిన గురువు గారికి, మేడం గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆ, దీన్ని ఇంకా డెవలప్ చేసి ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much sir, గురువు గారు.
ధన్యవాదాలండి, చాలా బాగా మాట్లాడారు. ధన్యవాదాలు.
Sir sir.
Yeah, thank you Suryanarayana గారు, చాలా బాగా చెప్పారండి. Within a short period of less than a month మీరు ఇచ్చిన ఒక అవేర్నెస్, అంటే ఆ మోటివేషన్ ఎలా ఉందంటే ఏదో సంవత్సరాల కొద్దీ మీరు చేస్తున్నట్టు అనిపించిందండి నాకైతే. Thank you so much అండి సార్. సో ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ మీరు ఎన్నుకున్నారు మా మాతో సహా. Thank you, thank you sir.